అజ్ఞానాంధకార జీవితంలో నుంచి విజ్ఞాన జ్యోతిగా వెలిగి సమాజానికి సద్బోధలు పంచిన వెలుగు సూర్యుడు అతను. భోగభాగ్యాలకు మనిషి మనిషిలో ఆత్మజ్ఞానాన్ని మేల్కొలిపిన మహామనిషి అతను. సామాజిక దురాఘాతాలపై అక్షర అమ్ములను కురిపించి అమానవీయతను పారదోలే పద్యమై తమ సమాజ వికాసానికి దిక్సూచి అయ్యాడు. అతని ప్రతి అక్షరము మంచి చెడు నిర్ణయిస్తుంది.
చేసే
ప్రతి పదం పామరుడైనా మేలుకొలుపుతుంది.
ఇది కొట్టేసినావంటే లింక్ వస్తుంది, ఎవరికైనా పంపించి.
ప్రతి పదం పామరుడైనా మేలుకొలుపుతుంది.
కాకపోతే ఇది వాట్సాప్
ప్రతి పాదం జీవన సారం.
కుటుంబ సమస్యలను,
కంటిన్యూ చేసుకోవచ్చు లేదు అంత అడుగుతాను.
దేశంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి
ఇది తీసుకో.
మతాలకు కులాలకు మధ్య జరుగుతున్నటువంటి అన్యాయాలను, మరి అదేవిధంగా సామాజిక సమస్యలను అందరికీ అర్థమయ్యే రీతిలో కవితా రూపంలో ప్రజలకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో అనేకమైనటువంటి పద్యాలు రాసినటువంటి యోగి వేమన గారు మనందరికీ తెలుసు.
ఇది గ్రూప్లో మన నైట్ చేసేసిన పొద్దున్నే కూడా లేదు, నాకు నైట్
చాలా అంటే పుణ్యపురుషుల గురించి కానీ,
నా టైంలో పండుకోండి.
అన్నంలో విద్రోహాలు చేసినటువంటి వారి గురించి కానీ చెప్పడంలో ఉప్పు కప్పురమ్మనాలు గొప్ప పోలికలు, చూడ చూడ రుచుల జాడలేదు, పురుషులందరూ పుణ్య పురుషులు వేరగా విశ్వధాభిరామ వినురవేమ అని. అంటే పుణ్య పురుషులు ఏ విధంగా ఉంటారు? ఉప్పును కర్పూరంలో పోల్చి పురుషులను, అంటే యుగ పురుషులు మంచి వారి గురించి తెలియజేయడంలో, అంటే ఒక చిన్న పద్యమే కావచ్చు, అనేకమైనటువంటి కవితా రూపంలో తెలుగు వారికి అందరికీ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించడంలో తన కళాన్ని చూపించినటువంటి మహాకవి యోగి వేమన గారు.
అది వేసినారు మాకే కనపడతాయి.
మరి ఆయన జయంతిని ఒక రాష్ట్ర పండుగ జరుపుకోవాలని జీవో నంబర్ 164 గత నెలలో మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం, మరి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా యోగి వేమన గారి జయంతిని ఇంత పెద్ద ఎత్తున జరపడం నిజంగా హర్షణీయం.
ఏందన్నా కానీ వాళ్ళు
మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో మనందరికీ తెలుసు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి తిమ్మమ్మ మర్రిమాను, మరి ఈరోజు యోగి వేమన క్షేత్రం, ఇది చాలా మందికి పెద్దగా తెలియనటువంటి, మరి దాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా చేస్తున్నటువంటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరూ యోగి వేమన గారు చేసినటువంటి వ్యాఖ్యలను, వ్యాఖ్యానాలను చూసుకుని మంచి నడవడిక
ఎవరికైనా
యాడ్
అలవర్చుకోవాలని చెప్పి భవిష్యత్తులో ఈ యోగి వేమన నడియాడినటువంటి ఈ ప్రాంతం పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కవులకు హనుమంత్ రెడ్డి గారికి, బాలసుబ్రహ్మణ్యం గారికి,
అలీ అలీ టీచర్ అలీ
అందరూ
ఆకుల రమేష్ గారికి, అక్షకుమారి సురేష్ గారికి, గిరి కొండారెడ్డి గారికి, గుడిసె ఓబులపతి గారికి, చింతా నారాయణ గారికి, హరినాగభూషణ రెడ్డి గారికి, బండారు గంగాధర్ గారికి, అనేక మంది కవులందరూ ఈరోజు కవిత దినాలుగా జరుపుకుంటున్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వాళ్ళది రెడ్ కలర్, వాళ్ళ బ్యాటరీ వేరు చూడు, వాళ్ళది రెడ్,
జై హింద్.
ఇది బ్యాక్గ్రౌండ్ రౌండ్
మాది గ్రీన్. అంటే ఊరికి ఈడ తిరిగేదానికి
చాలా చాలా ధన్యవాదాలు బీజేపీ
మందే
మంది ఇక్కడే, అక్కడే.
జిల్లా అధ్యక్షులు.
ఇది గ్రీన్, అతిథులందరికీ రెడ్. వాళ్ళు పైకి అందరూ రెడ్ కలర్ ఉంటుంది పైన.
ఎలకతోలు ఏడాదిల నలుపు
ఆయన కదా, ఆయన చాలా చూడు ఎంతలా వేశాడు ఆయన. ఎవరు అని
పండితుడు వస్తాడే, అదే పండితుడు
నలిపేదాని తెలుపుగాదు.
ఆయన కాదమ్మా, వెనకల భారీ గెటప్ ఉంది, ఇంత గెటప్
కొయ్య బొమ్మలు తెచ్చి తొట్టిలా పలుకుతా విశ్వదాభిరామ
లేవేడ పాప ఆయనకి మేమే ఇప్పించేది. నాకు బ్యాగ్ లేదా ఎందుకు ఇచ్చిండేనా ఇలా
ఏందో ఆయన ఎమ్మెల్యే వచ్చినాక అంత కవర్ చేస్తాడు. కొంచెం గమనుందా మనము కాంట్రవర్సీ ఎందుకు మాట్లాడాలి?
అంటూ కొనసాగుతున్నటువంటి యొక్క వేమన రాష్ట్ర స్థాయి
మనం రొంత చేస్తే చిన్న ఇంత అయిపోతుంది, ప్రోగ్రామ్ ఫెయిల్ అవుతుంది.
కలెక్టర్ కదా,
కథే ఉత్సవాల సందర్భంగా మా గురుతుల్యులు
ఇదారా ఆడ ఇదారా
శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ ఆర్డీఓ గారు చెప్పారు, కొద్దిగా మీరు ఓకే. మరి ఇప్పుడు గౌరవనీయ ప్రజాప్రతినిధి మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారిని సభను ఉద్దేశించి వారు ప్రసంగించవలసిందిగా వారిని సవినయంగా కోరుతున్నాను.
దయచేసి పైన వాళ్ళంతా వేదిక మీద రావాలి. కార్యక్రమం ఆరంభమవుతుంది. ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, మినిస్టర్ గారు వస్తున్నారు.
ఒక్కసారి అందరము ఉత్సాహంగా మన యొక్క